బ్యాచ్ బ్యాచ్ ఒక 50 కానీ ఒక 100 కానీ పోతులు తెచ్చుకోవాలి. ఒక 3 months 4 months అట్లా మేపుకోవాలి, అమ్మేసుకోవాలి. నెక్స్ట్ ఒక బ్యాచ్ రెడీ చేసుకుంటూ ఉండాలి. 1 మంత్లో సేల్ అవుతుంది అనగా ఓ 1 month before మనం ఇంకొక బ్యాచ్ని తెచ్చుకోవాలి.
అవి తెచ్చుకోవాలి.
తెచ్చుకోవడం వల్ల మనకు కొంచెం బాగుంటుంది, లాభం ఉంటుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మన దగ్గర ఉన్నది Sandeep గారు. వీరు వచ్చేసి వెటర్నరీ అసిస్టెంట్. ఇక్కడ msgr goat farm Sandeep గారు పనిచేస్తున్నారు. అయితే మెయిన్గా Sandeep గారి ద్వారా ఇప్పుడు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, చాలామంది ఈ జీవాల పెంపకం చేస్తుంటారు. దాంట్లో మనకు మేకల వైపు ఈ మధ్యకాలంలో ఎక్కువ వస్తున్నారు. మరి మేకలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మేకలు అక్కడ తీసుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకొని ఇక్కడ దింపిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు మేకలకు ఎక్కువ వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి, మరి ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ముందు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాల్సి ఉంటుందా, ప్రాబ్లమ్స్ వచ్చిన వెంబడే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందా అనే విషయాలు మొత్తం మనము Sandeep గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి నిర్దవెల్లి గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము వెటర్నరీ అసిస్టెంట్ Sandeep గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Sandeep గారు.
నమస్తే అన్న.
చాలామంది రైతులు వచ్చేసి ఇప్పుడు మేకల పెంపకము, గొర్రెల పెంపకం ఎక్కువ చేస్తుంటారు. దాంట్లో ఈ మధ్యకాలంలో మేకల పెంపకం వైపు ఎక్కువ వస్తున్నారు. అసలు మేకల పెంపకంలో మేకలను ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, వాతావరణాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలన్నా ఎట్లా? అది
అంటే అదర్ స్టేట్స్ నుంచి తీసుకొస్తాం. అదర్ స్టేట్స్ నుంచి తీసుకొచ్చినప్పుడు అవి ఇక్కడ ఇప్పుడు మన తెలంగాణలో అవి వెదర్ కండిషన్ తట్టుకోలేవు కాబట్టి మనం లోకల్లో కొంటే బెటరు.
లోకల్లో కొనాలి.
లోకల్లో మన తెలంగాణ సైడ్ లోకల్ కొంటే బెటరు. అవి కొన్నాక మనం అంటే వాడు కొనేటప్పుడు మనం వాటి సైజు కానీ వాటి కాళ్ళు కానీ కొంచెం బలంగా ఉన్నదా, కొంచెం వెయిట్ ఉండాలి, మంచిగా బక్కగా సన్నగా ఉన్న వాటిని మనం సెలెక్ట్ చేసుకోవద్దు. మంచిగా ఉన్న వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ట్రాలీలు వేసుకొచ్చినప్పుడు ఇప్పుడు మనం అక్కడి నుంచి ట్రాలీలు వేసుకొస్తాం కదా, వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినాక మనం వాటిని జాగ్రత్తగా తీసుకొచ్చి వాటికి వాటర్ కానీ ఇట్లా అన్నీ ఫీడ్ కానీ వేయాలి. వేసినాక ఒక 5 days క్వారంటైన్లో పెట్టాలి.
5 days okay.
5 days 5-10 days క్వారంటైన్లో పెట్టాలి, సపరేట్ కంపల్సరీ పెట్టాలి.
కంపల్సరీయా? ఓకే
అంటే ఇంతకుముందు అతనికి ఎనిమల్స్ ఉంటే ఎనిమల్స్ ఉండి మళ్ళీ ఈ ఎనిమల్స్ తెచ్చిన ఎనిమల్స్ని అలా కలపొద్దు. మనం కలుపుకోకుండా ఒక 10 days వాటిని క్వారంటైన్లో పెట్టాలి.
ఓకే
కలపకూడదు, ఆ ఎనిమల్స్ని ఈ ఎనిమల్స్ని కలపకూడదు.
ఓకే.
కలపడం వల్ల ఏమవుతుందంటే వాటికి ఉన్న వైరస్లు వీటికి అటాక్ అవుతాయి, అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి అన్నీ చనిపోతాయి. అన్ని వైరస్ కానీ PPR virus కానీ goat బాక్స్ కానీ HS కానీ ఇలాంటి అన్ని వైరస్లు వచ్చి వాటికి మొత్తం అన్ని కొలాప్స్ అవుతాయి.
తీసుకొచ్చిన మొత్తం.
తీసుకొచ్చిన మొత్తం ఇప్పుడు అతనికి ఉన్నవి కూడా అన్ని కొలాప్స్ అవుతాయి అనమాట.
ఓకే.
కాబట్టి మనం తీసుకొచ్చిన ఎనిమల్స్ని క్వారంటైన్లో పెట్టాలి. క్వారంటైన్లో పెట్టి వాటికి డివార్మింగ్ చేయడం వచ్చినాక ఫస్ట్ నాకు
ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే అక్కడ రైతుల దగ్గర తీసుకుంటాం కదా మనం మామూలుగా, అక్కడ రైతులను అడగాలన్నా ఏమన్నా వీటికి వ్యాక్సిన్ చేసిండ్రా లేదా డీవార్మింగ్ చేసిండ్రా అని అక్కడ అడగవలసి ఉంటుందా వాళ్ళను?
అవును వ్యాక్సిన్స్ అవును అవును అడగాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కొనేటప్పుడు ఆ అమ్మే వ్యక్తిని మనం అడగాలి, వీటికి వ్యాక్సిన్స్ ఏమేమి వేసారు, డివార్మింగ్ ఏమేమి వేసారు, అంటే ఎన్ని నెలల క్రితం వేసారు అని మనకు అడగడం వల్ల అతను కొంచెం మనకు చెప్తాడు. చెప్పడం వల్ల మనం దాన్ని బట్టి మనం వచ్చినాక మనం
ఇక్కడ వచ్చిన తర్వాత ఏ వ్యాక్సిన్స్ వేయాలన్నా అవి వేయాలి. ఒకవేళ ఆ raithu ఇవ్వని ఉంటే కూడా ఇవి ఇవ్వవలసి ఉంటుంది.
ఇవ్వాల్సి ఉంటుంది. మనం వ్యాక్సిన్ టు వ్యాక్సిన్ ఒక 21 డేస్ లేదా 1 మంత్ గ్యాప్ ఇచ్చి, ఇప్పుడు మనం పీపీఆర్ వ్యాక్సిన్ వేసినాం అనుకో, ఆ వ్యాక్సిన్ వేసిన ఒక 21 డేస్ లేదా ఒక 1 మంత్ మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వ్యాక్సిన్కి వెళ్ళాలి.
నెక్స్ట్.
అంటే ఎమ్మటెమ్మటే వేయకూడదు, ఎందుకంటే అది స్ట్రెయిన్లో ఉంటుంది.
ఓకే.
వ్యాక్సిన్ వేసినప్పుడు అది కొంచెం స్ట్రెయిన్లో ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, ఫీడ్ తినకపోవడం. కానీ మనం ఎమ్మటే ఇచ్చినాం అనుకో కొంచెం మోటాలిటీ అయ్యే అవకాశం ఉంటుంది, చనిపోయే అవకాశం ఉంటుంది.
మోటాలిటీ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మనకు ముందు వెహికల్ తీసుకొచ్చి దింపిన వెంబడికి వీటికి కాల్షియం, మినరల్ మిక్చర్ ఇటువంటివి ఏమైనా ఇవ్వవలసి ఉంటుందా?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది.
ఆహా.
వాటికి మనం తెచ్చినాక వచ్చినాక ఇక్కడ ఎనిమల్స్ వచ్చాక మనం రైతన్నలు ఏం చేయాలంటే వాటికి వైమిరలు కానీ, కొంచెం కాల్షియం లిక్విడ్స్ కానీ, లివర్ టానిక్స్ కానీ అవి కొంచెం ఇవ్వాలి. ఒక 2-3 డేస్ ఇవ్వాలి. ఇవ్వడం వల్ల కొంచెం అవి
అంటే క్వారంటైన్లో పెట్టే ఇవి ఇస్తుండాలి.
ఇస్తూ ఉండాలి.
మామూలుగా అయితే ఇప్పుడు చిన్న రైతులు ఉంటారు, ఒక 100, 50 పెంచుకునే రైతులు ఉంటారు. అటువంటి వాళ్ళు ఎటువంటి షెడ్లో చేసుకుంటే బాగుంటుంది? ఎలివేటెడ్ షెడ్లో చేసుకుంటే బాగుంటుందా, మామూలుగా చేసుకుంటే బాగుంటుందా?
అంటే ఇప్పుడు చిన్న రైతులు ఏంటంటే వాళ్ళకు అంత పెట్టుబడి అంత స్తోమత ఉండదు. స్తోమత ఉండదు కాబట్టి వాళ్ళు ఏంటంటే మామూలుగా గ్రౌండ్ ఫ్లోర్లో వేసుకుంటాం. మా పైన రేకుల షెడ్ వేసుకొని కింద గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళకు ఎలివేటెడ్ ఫామ్ షెడ్ అంతా కట్టే అంత స్తోమత ఉండదు.
అవునవును.
ఇది మనకు కట్టాలి, ఎలివేటెడ్ కట్టాలంటే 20 లక్షలు 30 లక్షలు, ఇప్పుడు 100 ఎనిమల్స్ తెచ్చుకున్నా కూడా ఒక కనీసం 20 లక్షలు ఉంటుంది. కాబట్టి వాళ్ళు కింద గ్రౌండ్ ఫ్లోర్లో వేసుకుంటారు. వేసుకోవడం వల్ల వాళ్ళకు డైలీ డైలీ క్లీన్ చేసుకోవాలి, ఊడ్చుకోవాలి, అట్లుంటుంది.
కొంత రిస్క్ ఉంటుంది.
రిస్క్ ఉంటుంది, కొంచెం లేబర్స్ ఎక్కువ పడతారు వాటి.
సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎటువంటి మేకలను సెలెక్ట్ చేసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీరు అన్నారు కొంచెం దాన్ని బలంగా ఉన్నాయి చూసి, కొంచెం యాక్టివ్గా ఉన్నాయి చూసి సెలెక్ట్ చేసుకోవాలన్నారు. అది కాకుండా దాన్ని ఏజ్ పరంగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందా? ఎంత ఏజ్ మేకకు ఎంత మనము రేటు పెట్టవలసి ఉంటుంది?
అంటే మనం ఇప్పుడు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మన మరకలు కానీ, మరకలు అంటే ఫస్ట్ ప్యాచురేషన్ అయితే కదా, ఫస్ట్ ప్యాచురేషన్ అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే మరకలు అయినా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మనం వాటి బాగా ముసలైనా తెచ్చుకున్నాం అనుకో అది మనకు యూజ్ ఉండదు.
అదే.
వాటి లైఫ్ స్పాన్ ఒక 7-8 ఇయర్స్ ఉంటుంది. ఆ 7-8 ఇయర్స్ మనం తీసుకుంటేప్పుడు 7-8 ఇయర్స్ తెచ్చుకున్నాక మనకు యూజ్ ఉండదు. కాబట్టి మనం 1 ఇయర్ది 1.5 ఇయర్ది తెచ్చుకుంటే చాలా బెటర్. ఎందుకంటే మనకు ఇక్కడనే ఈతలు ఇంత ఉంటుంది. అక్కడ తెచ్చుకుంటేప్పుడు అక్కడనే మొత్తం ఈతలన్నీ అక్కడనే ఉంటుంది. ఈనప్పుడు మనం ఇక్కడ తెచ్చుకుంటే యూజ్ ఉండదు. ఇక్కడికి మనకు వచ్చినాక 1 ఇయర్ అట్లా తెచ్చుకుంటే బెటర్.
1 ఇయర్ తెచ్చుకుంటే బెటర్.
బెటర్.
ఓకే, ఇంకొక విషయము, ఇప్పుడు ఈ సెలక్షన్ విషయంలో మనకు లోకల్ బ్రీడ్స్ ఉంటాయి, ఉస్మానాబాద్ బ్రీడ్స్ ఉంటాయి, నెల్లూరు బ్రీడ్స్, జుడిపి అని ఇవన్నీ ఉంటాయి కదా.
నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌను, నెల్లూరు పల్లా.
పర్టికులర్గా మనము ఒకవేళ మామూలుగా raithu పెంచుకొని అతను కొంత బిజినెస్ చేసుకోవాలి, ఆర్థికంగా ఎంతో కొంత నాకు సపోర్ట్ ఉండాలి వ్యవసాయానికి అనుకున్న raithu ఏవి పెంచుకోవాలి, లేదు ఒక బిజినెస్ చేయాలనుకున్న వ్యక్తి ఏది సెలెక్ట్ చేసుకోవాలి?
నా సజెషన్ ఏంటంటే ప్రాఫిట్ రావాలంటే పొట్టెలు తెచ్చుకోవాలి.
పొట్టేళ్ళు. ఓకే.
పొట్టెలు తెచ్చుకోవాలి. ఒక మనం ఒక 10 kg
అంటే పొట్టేళ్ళు అంటే మనకు గొర్రెల వైపు వెళ్ళాలి,
గొర్రె పోతులైనా మేకపోతులైనా పర్లేదు.
మేకపోతులైనా పర్లేదు.
కాకపోతే మనం మేల్స్ తెచ్చుకోవాలి.
మేల్స్.
మేల్స్ ఒక 9 kgs 10 kgs తెచ్చుకొని ఒక 3 మంత్స్ లేదా 4 మంత్స్ ఇట్లా మనం టైం పెట్టుకోవాలి. మంచి ఇప్పుడు బక్రీద్ కానీ దసరా కానీ ఎక్కువ మంది కొనుక్కోపోతారు మేల్స్ని, కొనుక్కోపోతారు.
అవును అవును.
కాబట్టి వాటి బిఫోర్ మనం ఒక 6 మంత్స్ బిఫోర్ మేల్స్ని తెచ్చుకొని వాటిని కొంచెం వాటి కాన్సన్ట్రేట్ ఫీడ్ చేయడం, వాటికి ఎజ్లూజన్ లీవ్స్ సూపర్ నేపర్ మంచిగా వాటిని బలంగా చేసి ఒక వెయిట్ మంచిగా ఒక 25 kgs 20 kgs వచ్చేంత వరకు సో మంచిగా కాసి వాటిని సేల్ చేసుకోవచ్చు.
అంటే ఒక 3
మన ప్రాఫిట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట, తొందరగా కనిపిస్తుంది ప్రాఫిట్. అదే మనం ఇప్పుడు ఈ మేకలు గొర్రెలు ఫీమేల్స్ తెచ్చుకున్నాం అనుకో చాలా టైం పడుతుంది, 1 ఇయర్
టైం పడుతుంది. ఇంకా వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ పెట్టాలి మనం, జాగ్రత్తలు చాలా తీసుకోవాల్సి ఉంటుంది.
జాగ్రత్తలు తీసుకోవాలి, టైం పడుతుంది. అదే మేల్స్ అయితే 3 మంత్స్ 6 మంత్స్కి మనకు సేల్స్ అవుతుంటాయి, ప్రాఫిట్ బ్యాచ్ బ్యాచ్ ప్రకారం అమ్మేస్తూ ఉంటే మనకు ప్రాఫిట్ అనేది కనిపిస్తుంటుంది.
బ్యాచ్ల ప్రకారం తీసేయచ్చు, కానీ ఎట్ ఏ టైమే వస్తుంది. ఒకవేళ ఈ గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, జీవాలు ఏవైనా ఒక బ్యాచ్ల ప్రకారం స్టార్ట్ చేయాలంటే ఎన్నిటితో స్టార్ట్ చేయాలి?
అంటే వాళ్ళ రైతుల స్తోమత, రైతులు ఒక బ్యాచ్ బ్యాచ్ ఒక 50 కానీ ఒక 100 కానీ పోతులు తెచ్చుకోవాలి. ఒక 3 మంత్స్ 4 మంత్స్ అట్లా మేపుకోవాలి, అమ్మేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఒక బ్యాచ్ రెడీ చేసుకుంటూ ఉండాలి.
అంటే ఇవి అమ్మకానికి వచ్చినప్పుడే అవి ప్లాన్ చేయాలి.
ప్లాన్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి. ఈ అమ్మినాకనే మనం తెచ్చుకోవడం కాదు, ఈ ఉండే ఒక 1 మంత్లో సేల్ అవుతుంది అనగా ఓ 1 మంత్ బిఫోరే మనం ఇంకొక బ్యాచ్ని తెచ్చుకోవాలి.
అవి తెచ్చుకోవాలి.
తెచ్చుకోవడం వల్ల మనకు కొంచెం బాగుంటుంది లాభం.
పొట్టేళ్ళు అన్నారు, మేకపోతు అన్నారు కాబట్టి వీటిని మనము మామూలుగా అయితే ఈ దసరా కానీ, బక్రీద్ కానీ, రంజాన్ కానీ ఈ పండుగల మీద ఫోకస్ పెట్టి తెచ్చుకుంటే మనకి ఇన్కమ్ అనేది కొంచెం మంచిగా వస్తుంది కదా.
అవును అవును,
ఇంకా ఈ మేకలను మామూలుగా తీసుకుంటే మీరు అన్నారు మనకు మేకపోతు కానీ పొట్టేళ్ళు కానీ అయితే బెటర్ అన్నారు.
బెటర్,
మామూలుగా ఇవి తీసుకుంటే మనకు 2 సంవత్సరాలకు 3 ఈతలు వేస్తాయి అన్నారు. అంటే ఇప్పుడు పెంచాలనుకున్న వాళ్ళు కంటిన్యూ పెంచాలనుకున్న వాళ్ళు అయితే మనకు మేకలు బెటరు.
మేకలు బెటరు, పొట్టేళ్ళు బెటరు, males better.
బిజినెస్ పరంగా అయితే పొట్టేళ్ళు better, Males better,
మనం బిజినెస్ పరంగా అయితే పొట్టేళ్ళు తెచ్చుకొని ఒక 3-4 మంత్స్ పెంచుకొని మళ్ళీ అమ్మేస్తూ ఉండాలి. అట్లా మనకు బిజినెస్ అనేది ప్రాఫిట్ అనేది జల్దీ కనిపిస్తుంది, జల్దీ కనిపిస్తుంది.
ప్రాఫిట్ జల్దీ కనిపిస్తుంది.
ఇప్పుడు మేకలు అయితే కొంచెం టైం పడుతుంది, 2-3 ఇయర్స్ టైం పడుతుంది. అవి కట్టాలి, ఈనాలి, టైం పడుతుంది. ఇదైతే ఏమంటే మన ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది,
మొత్తం మీద మీరు చివరిగా మీరు చెప్పేది ఏంటంటే మీరు మేకలు పెంచుకోవాలన్నా గొర్రెలు పెంచుకోవాలన్నా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఎంబడే ఇన్కమ్ కావాలంటే ఇందులో రాదు, టైం పడుతుంది.
టైం పడుతుంది.
కాకపోతే మీకు ఎట్ ఏ టైం అమౌంట్ కావాలి, ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి. మనకి ఫామ్ బిజినెస్ ఏంటంటే ఓపిక ఉండాలి, చాలా ఓపికతోని పని చేసుకోవాలి రైతులు. ఎమ్మటే మనకు ప్రాఫిట్ అనేది ఎమ్మటే కనిపించదు. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మంచి జాగ్రత్త.
తీసుకోపోతే మోటాలిటీ కూడా అట్లే ఉంటుంది.
మోటాలిటీ కూడా ఉంటుంది, లాస్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రాఫిట్ కనపడదు, లాస్ట్కు అన్ని అమ్ముకోవాల్సి వస్తుంది, లాస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే
ఓపిక ఉండాలి, ఓపికతో చేసుకుంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది ఇందులో.
ఓకే, ధన్యవాదాలు Sandeep గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మన వెటర్నరీ అసిస్టెంట్ Sandeep గారు చెప్పిన వివరాలు. raithu ఎవరైనా మేకలు పెంచుకోవాలన్నా గొర్రెలు పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు. కాకపోతే వీటికన్నా ఇంపార్టెంట్ మేకపోతులు కానీ గొర్రె పొట్టేళ్ళు కానీ తీసుకుంటే మనకు మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, ఇన్కమ్ అనేది కూడా మనకు ఒకటేసారి వస్తుంది. దాంతోపాటు మనకు ఫెస్టివల్స్ని టార్గెట్ చేసుకొని మేకల పెంపకం కానీ గొర్రెల పెంపకం అంటే పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ <clears throat> ఫెస్టివల్ను టార్గెట్ చేసుకొని పెంచుకుంటే మనకు మంచి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు మొదలు పెట్టాలనుకున్నప్పుడే అన్ని విషయాలు ఆలోచించుకోవాలి. మీరు మేకలను అయితే మెయింటైన్ చేయగలుగుతారా, గొర్రెలను అయితే మెయింటైన్ చేయగలుగుతారా, గొర్రె పొట్టేలను అయితే మెయింటైన్ చేయగలుగుతారా, లేదా మేకపోతులను అయితే మెయింటైన్ చేయగలుగుతారా అనేది మీకు ఒక అవగాహన ఉండాలి అనేది మనకు Sandeep గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.